Satya in one ఛానల్కి స్వాగతం. వెలక్కాయ పచ్చడి తయారు చేసే విధానం చూద్దాం. కావలసిన పదార్థాలన్నీ ఇవి. వెలక్కాయని బద్దలు కొట్టుకుంటున్నాం. ముగ్గిన కాయ మన పచ్చడికి బాగుంటుంది, బాగా ముగ్గింది. ఈ మిశ్రమాన్ని మనం ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాం. బాగా ముగ్గింది. పచ్చడికి ముగ్గిందే బాగుంటుంది. మనం మెత్తగా స్పూన్తో అలా చేసుకుంటున్నాం, బాగా కలుపుకుంటున్నాం. ఒక గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాం. ధనియాలు, జీలకర్ర, లైట్గా ఫ్రై చేసుకుంటున్నాం. పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం. ఎండుమిర్చి కూడా వేసుకుని లైట్గా ఫ్రై చేసుకుంటున్నాం. మిక్సీలో వేసుకుంటున్నాం. సరిపడ ఉప్పు కూడా వేసుకుంటున్నాం. కొంచెం బెల్లం కూడా వేసుకుంటున్నాం. మిక్సీ పట్టుకుంటున్నాం. ఇలా వచ్చింది. మనం వెలక్కాయ తీసుకున్నాం కదా మిశ్రమాన్ని, దాన్ని కూడా మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ పడితే ఎలా వచ్చింది ఒక బౌల్లోకి మనం తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకుని ఆయిల్ వేసుకున్నాం. జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు లైట్గా ఫ్రై చేసుకుంటున్నాం. ఆవాలు కూడా వేసుకున్నాం. మనం మిక్సీ పట్టుకున్న వెలక్కాయ మిశ్రమాన్ని మొత్తం దీంట్లో వేసుకుని బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆపుకున్న తర్వాతే మనం ఇది కలుపుకోవాలి. మనం ఒక గిన్నెలోకి తీసుకున్నాం. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.